Abhiruchi, మీ Abhiruchi.
Tarbuj orange juice కి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. తర్బూజా ఆరెంజ్ జ్యూస్ కి కావాల్సిన పదార్థాలు: తర్బూజా 1, తేనె 2 టేబుల్ స్పూన్లు, ఆరెంజెస్ 4.
ఆరెంజ్ జ్యూస్, తర్బూజ్ జ్యూస్ రెండు జ్యూస్ చేసుకొని సపరేట్ సపరేట్ పెట్టుకున్నాం.
హ్మ్.
ఓకే.
ఓకే.
ఇప్పుడు కామన్గా ప్రతిసారి ఏం జరుగుతుందంటే మనకి షుగర్ వేసి జ్యూస్ చేస్తారు.
అవును.
మనం ఏంటంటే షుగర్ తగ్గించి ఓన్లీ హనీ ఇస్తున్నాం అనమాట.
ఓహ్!
ఓకే.
ఓకే
ఓకే.
ఓకే, ఫస్ట్ దీన్ని బాగా మిక్స్ చేసుకో ఫస్ట్, ఎందుకంటే ఇది హనీ అంత తొందరగా కలవదు.
హ్మ్.
ఇందులో ప్లెయిన్ తర్బూజ్ తీసుకొని ఇలా పైన చిలక చీల్ చేసేసి చిన్న చిన్న ముక్కలు చేసుకొని మిక్సీలో గ్రేట్ చేసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసుకుని.
Okay.
Okay.
Okay,
Okay. So honey mix చేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుందా?
టేస్ట్ ఇంకా బాగుంటుంది అనమాట. అంటే వీలైనంత వరకు షుగర్ని మనం అవాయిడ్ చేస్తున్నట్టుగా ఉంటుంది.
అవాయిడ్ చేసి
ఇందులో కూడా వీలైనంత వరకు ఆరెంజ్ కొంచెం తక్కువే ఉండాలి, తర్బూజ్ కొంచెం ఎక్కువ ఉండాలి.
ఓకే. తర్బూజ్ ఎక్కువుండాలి.
ఎక్కువ ఉండాలి.
ఎందుకంటే వీలైనంత వరకు కొంచెం కన్సిస్టెన్సీ ఇది అవుతుంది అనమాట.
ఓకే.
ఓకే.
ఇది కొంచెం పులుపు ఉంటుంది కదా ఆరెంజ్.
హుహు.
ఓకే.
అంతే, ఇలా మిక్స్ చేసేసుకొని నేను డైరెక్ట్గా సర్వ్ చేసుకోవటం అనమాట.
ఓకే.
ఓకే.
ఇలా సర్వ్ చేసుకోవచ్చు అనమాట. పిల్లలకి కూడా ఈవినింగ్ టైంలో వాళ్ళు ఆటలాడి ఏదైనా
ఓకే.
ఆహా!
వచ్చినప్పుడు సమ్మర్ టైంలో మంచిగా కొంచెం బాడీకి కూడా కొంచెం కూల్నెస్.
సమ్మర్ కాబట్టి ఇంకా బావుంటుంది.
అవును.
Abhiruchi, మీ Abhiruchi.